ఉప్పుతల్ల లక్ష్మి అండి. అబ్బాయి పేరు సీను.
సీను ఉప్పుతల సీను.
అయితే కోలాడిచ్చిన అమ్మాయిని, కోలాడిచ్చిన అమ్మాయి అబ్బాయి అయ్యారు. ఇప్పుడు పెళ్ళిడికి వచ్చారు. ఆ పిల్లలు కూడా పెళ్ళిడికి వచ్చారు. ఇంకో దాన్ని ఉంచుకొని ఒకటే దాన్ని హింస పెట్టడం. రామ్మ వద్దులే, ఆ సంసారం వద్దు, ఏమొద్దు, మనకి ఆస్తి ఉంది, నేను ఒక్కదాన్నే ఉన్నా, నా దగ్గర ఉంది అని తల్లి పిలిచినా ఎప్పుడూ రాలేదు. వచ్చినా మా కాడికి ఒక రోజు ఉండేది, ఎమ్మటే వచ్చేది ఉండేది కాదు. నా మొగుడు నా పిల్లలు మారతలే మారతలనే ఆశకి ఉండి లాస్ట్కి వచ్చేసరికి వాడి చేతుల్లోనే అన్యాయం అయింది. వాడికి మాత్రం శిక్ష పడాలి సార్. మీరు మాత్రం ఎట్ట చేస్తారో ఏం చేస్తారో పోలీసు వాళ్ళకి కూడా చెబుతున్నాం, ఎలాంటి వాళ్ళు అసలు ఉండకూడదు కూడా భూమి మీద. ఎట్లాంటి వాడిని పెట్రోల్ పోసి తగలబెడితే ఇంకోటి కూడా భయం అనేది ఉంటుంది.
ఈ టీవీకి అంత లెక్క పోయినప్పుడు రాత్రి
ఎప్పుడు జరిగింది సార్?
రాత్రి
పొద్దున కూడా మాకు తెలీదు,
మాకు తెలియదండి,
మాకు చెప్పలేదు సార్, అసలుకి మాకు అసలు చెప్పలే వాళ్ళు,
నైట్ ఎప్పుడు జరిగిందో తెలియదు. కానీ పొద్దున 7-8 దాకా కూడా మాకు తెలియదు. మా ఊర్లో మాకు వేరే వాళ్ళు ఫోన్ చేసిన దాకా కూడా మాకు
తెలియదు మాకు.
మాకు తెలీదు.
తెలియనిలే.
మీది ఏ ఊరమ్మా?
పుట్టింటోళ్ళకి మాడబిడ్డ, పుట్టింటోళ్ళకి కనీసానికి పేరు అసలు ఇటు చచ్చిపోయిందని కూడా చెప్పలే మాకు.
కోదాడిచ్చిన మా ఆడబిడ్డే, పుట్టింటోళ్ళం మేము. చచ్చిపోయిందని చెప్పలే, ఏదైనా గొడవ జరిగిందని సరే, కాకపోతే గొడవ జరిగింది, ఒకవేళ వాడు తప్పు లేదు జరిగింది, మరి ఏదో మేము మాట మాట అనుకున్నాం, కోపం మీద పెట్టుకుందని కూడా అట్ట కూడా చెప్పలే.
కొడుకు హైదరాబాద్ ఉంటే కొడుకు చెబితే కొడుకు మాకు ఫోన్ చేసి చెప్పిండండి.
అసలు ఏది ఫోన్ చేయలేదు, జరిగింది, చంపేసిండు, వచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చుంది. ఇక మేము వచ్చేసరికి పొద్దున వచ్చేసరికి నైట్ ఎప్పుడు వచ్చారో తెలియదు వాళ్ళు.
ఓరు
అసలు నైట్ ఎప్పుడు జరిగిందో మాకు తెలియదు. కానీ వాడిని మాత్రం పెట్రోల్ బస్ తగలబెట్టాలా, వాడిని తగలబెట్టాలా, ఇంకొకటి భయం అనేది ఉండాలా. కుక్కర్లలో ఉడకబెడతారు, పిల్లలు చంపి అయ్యని సెల్లల్లో వస్తున్నాయి, వింటారు, మారట్లేదు.
వాళ్ళ పాలలే అండి ఆ ఉంచుకున్నాం కూడా వాళ్ళ పాలలే మొగుడు చంపుకుంది.
కానీ వాడికి శిక్ష పడాలి,
ఇప్పుడు కానీ
అది వీళ్ళిద్దరూ
మారేటట్టు చేయాలి, ఇంకొకటికి బుద్ధి
ఈ టీవీలలో
తిరుగుతారండి.
వచ్చేటట్టు చేయాలి.
ప్రతి ఒక్కరికి పోయి వానికి సంసారం.